Power star Pawan Kalyan తాజా చిత్రం OG North America box office లో సంచలనం రేపింది. కేవలం బుధవారం ప్రీమియర్ షోల ద్వారానే ఈ చిత్రం త్రీ పాయింట్ వన్ మిలియన్ అంటే ఇరవై ఆరు కోట్ల పైగా వసూలు చేసి పవన్ కెరీర్ లోనే కాదు టాలీవుడ్ చరిత్రలోనూ ప్రత్యేక స్థానం దక్కించుకుంది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఓజీపై రిలీజ్ కు ముందే అంచనాలు ఆకాశాన్ని తాకాయి. సుజిత్ దర్శకత్వం, పవన్ మాసులు, తమన్ మ్యూజిక్ అన్ని కలిపి సినిమా హైప్ మరింత పెంచాయి. ముఖ్యంగా action trailer, They Call Him O G tag line అభిమానుల్లో భారీ అంచనాలు రేపింది. నార్త్ అమెరికా డిస్ట్రిబ్యూటర్స్ ముందే భారీ స్క్రీన్ కౌంట్ తో రిలీజ్ కు సన్నాహాలు చేయడంతో ప్రీమియర్ కలెక్షన్లు రికార్డు స్థాయికి చేరాయి. సినిమా ప్రీమియర్ల సందర్భంగా అమెరికా అంతటా తెలుగు అభిమానులు సెలబ్రేషన్ వాతావరణం సృష్టించారు. థియేటర్ల వద్ద ఫ్లెక్సీలు, బ్యానర్లు, స్పెషల్ కటౌట్లు, మైక్ సెటప్స్ తో పండగలా జరుపుకున్నారు. అనేక థియేటర్లలో ఫస్ట్ షో టికెట్లు నిమిషాల్లో సేల్ అవ్వగా పవన్ ఎంట్రీకి అభిమానులు స్టాండింగ్ ఒకేషన్ ఇచ్చారు. సోషల్ మీడియాలో O G Storm, They Call Him O G hash ట్యాగ్లు trending అవడమే కాకుండా ప్రీమియర్ షో రివ్యూలతో పాజిటివ్ బాజ్ మరింత పెరిగింది. ఇప్పటి వరకు Pawan Kalyan నార్త్ అమెరికాలో సాధించిన life time collection two million లోపే ఉండేది. కానీ ఓజీ మాత్రం ప్రీమియర్ల ద్వారానే ఆ రికార్డును చెరిపేసి కొత్త బెంచ్ మార్క్ సృష్టించింది. North America top five Telugu premiere కలెక్షన్లు: కల్కి two eight nine eight A D three point nine million, Triple R three point five million, Pushpa two three point three million, O G three point one million, Devara two point eight million. ఈ జాబితాలో ఓజీ నాలుగో స్థానంలో నిలవడమే కాకుండా Pawan Kalyan కెరీర్ లోనే ఆల్ టైమ్ బెస్ట్ గా రికార్డులు బద్దలు కొట్టింది. అభిమానుల హంగామా, పాజిటివ్ టాక్ ను బట్టి చూస్తే ఫస్ట్ వీకెండ్ లో ఇంకా పెద్ద రికార్డులు సృష్టించడం ఖాయమని ఇండస్ట్రీ వర్గాలు అంచనా వేస్తున్నాయి.